Hello my dear riders, నేను abhishekreddy, మీరు చూస్తున్నారు vaahanism. నేను ఇప్పుడు ఈ వీడియోలో CNG వెహికల్ ఒకటి ఆ, నేను దాని గురించి చెప్పబోతున్నా, డీటెయిల్ వీడియో చేయబోతున్నాను. ఆ CNG వెహికల్ వచ్చేసి టాటా ఆల్ట్రోజ్ మన ముందు ఉంది. ఇది ప్రీమియం సెగ్మెంట్కి చెందిన హ్యాచ్ బ్యాక్ ఇది. సో ఇందులో ఏమేమి ఉన్నాయి ఇవన్నీ చెప్తాయి. Top end variant X Z plus option S next దీంట్లో సన్ రూఫ్ ఉంటుంది కాబట్టి ఎస్ వచ్చింది. సో ఇందులో వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ కీ గురించి మాట్లాడితే కీ ఇలా వస్తుంది, స్మార్ట్ కీ ఇది. కీలో ఆప్షన్ వచ్చేసి టాటా ఆల్ట్రోస్లో ఇది lock, unlock, lighting, boot open చేసుకోవచ్చు డైరెక్ట్ ఇక్కడ నుంచి ప్రెస్ చేసి. సో ఇలా కీ ఇవ్వడం జరిగింది, స్మార్ట్ కీ. సో ఓవరాల్ మనం చూడడానికైతే వెహికల్ డిజైనింగ్ ఇలా ఉంది, చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది, ఎటువంటి డౌట్ లేదు. సో ఫస్ట్ నుంచి అయితే చాలా అట్రాక్టివ్ డిజైనింగ్ అయితే చేశారని చెప్ చెప్పొచ్చు టాటా మోటార్స్ వాళ్ళు. సో మంచిగా చూడడానికైతే లుక్ వైజ్ సైడ్స్ చాలా బాగుంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తే హెడ్ లైట్ షేపింగ్ చూడండి. So first of all head light చూస్తే చాలా మటుకు కర్వ్ షేప్ ఇవ్వడం జరిగింది. సో చాలా షార్ప్గా కనిపిస్తుంది మీకు. సో హెడ్ లైట్ లైటింగ్ విషయానికి వస్తే ప్రొజెక్టర్ హెడ్ లైట్స్ ప్రొవైడ్ చేశారు, మిగతా అంతా హలోజన్ లైట్స్ ప్రొవైడ్ చేశారు. సో ఇంకా మిగతా మనకు ఫాగ్ లైట్ కూడా నార్మల్ హలోజన్ లైట్లు ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసి మీకు డిఆర్ఎల్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది ఫాగ్ లైట్ కిందనే. కొంత డిఫరెన్స్ చూడొచ్చు మీకు బంపర్ ఇంకా ప్లస్ దీని కింద ఇచ్చిన డిజైనింగ్ చూడండి. ఇక్కడ ఎయిర్ పోనీకి వెంట్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. సో లోపల మీరేమో కండెన్సర్ చూడొచ్చు. సో ఓవరాల్ అయితే ఇక్కడ చూడండి. సో ప్లస్ మీకు గ్రిల్ వచ్చేసి గ్రిల్ వచ్చేసి షేపింగ్ ఇలా ఉంది. సో గ్లాసీ ఫినిషింగ్లో ప్రొవైడ్ చేశారు బ్లాక్ కలర్లో. పియానో గ్లాసీ ఫినిషింగ్ ప్రొవైడ్ చేశారు ఇక్కడ పైన. సో ఇక్కడ వచ్చేసి tata లోగో. సో ఇక్కడ వచ్చేసి మీకు నంబర్ ప్లేట్ ఉంటుంది. సో ఓవరాల్ డిజైనింగ్ ఇలా ఉంటుంది. మనకు పైన ఇది చూస్తే సో బోనెట్ ఇలా డిజైనింగ్ ప్రొవైడ్ చేశారు. సో కట్స్ టూ కట్స్ ఇచ్చారు ఇక్కడ అక్కడ. ఈ కట్స్ వల్ల ఇంత షార్ప్గా కనిపిస్తుంది మనకు. క్రోమ్ ఫినిషింగ్ ప్రొవైడ్ చేశారు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి అక్కడ వరకు చివరి వరకు కంప్లీట్ సిల్వర్ కలర్లో. సో ఓవరాల్ డిజైనింగ్ పరంగా ఇలా ఉంది ఫ్రంట్లో. సైడ్లో చూద్దాం ఎలా ఉంది. ఇండికేటర్ వచ్చేసి టర్న్ ఇండికేటర్ ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫెండర్కి. సిక్స్టీన్ ఇంచెస్ టైర్స్ ప్రొవైడ్ చేశారు. One eighty by by sixty R sixteen దీని ప్రొఫైల్ వచ్చేసి. సో ఇక్కడ వచ్చేసి అలో వీల్స్ వచ్చేసి డ్యూయల్ కట్లు ప్రొవైడ్ చేశారు. డైమండ్ కట్లు వస్తుంది డ్యూయల్ టోన్లో. సో చూడడానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది డ్యూయల్ టోన్లో. గ్రౌండ్ క్లియరెన్స్ విషయానికి వస్తే గ్రౌండ్ క్లియరెన్స్ అయితే మీకు ఇంత ఇవ్వడం జరిగింది. సో దాదాపు వన్ సిక్స్టీ సిక్స్ ఎంఎం అనుకుంటా, I think so exactly. ఒకవేళ నేను మిస్టేక్ వేరేది ఏమైనా తప్పు చెప్తే నేను స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను కరెక్ట్ గ్రౌండ్ క్లియరెన్స్ ఎంత ఉందో. సో డిజైనింగ్ పరంగా ఇంకొకటి ఇక్కడ పియానో గ్లాసీ ఫినిషింగ్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి పిల్లర్ ఏ నుంచి సి వరకు ప్రొవైడ్ చేశారు ఇక్కడ. సో ఇంకా వచ్చేసి ఇక్కడ మీకు డోర్ హ్యాండిల్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు బ్యాక్ సైడ్కి. ఈ విధంగా డోర్ హ్యాండిల్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో రిక్వెస్ట్ సెన్సార్ వచ్చేసి ఒకటే ఇచ్చారు, only driver side, co driver side ఇవ్వలేరు.
ఇక్కడ షార్క్ ఫిన్ యాంటీనా ప్రొవైడ్ చేశారు. సో టైల్ లైట్స్ విషయానికి వస్తే టైల్ లైట్స్ వచ్చేసి ఎల్ఈడీలో ప్రొవైడ్ చేశారు. మిగతా అన్ని టర్న్ ఇండికేటర్, మిగతా అన్ని లైట్స్ అన్ని అలోజన్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ బ్రేక్ లైట్ ప్రొవైడ్ చేశారు. సో దాంతోపాటు మీకు Altroz బేజింగ్ చూడవచ్చు. ఇంకా ఐసిఎన్జి బేజింగ్ ఇక్కడ ఉంది. సో ఇక్కడ పియానో గ్లాసీ ఫినిషింగ్ ప్రొవైడ్ చేశారు ఇక్కడ. సో ఇది చూడడానికి చాలా అట్రాక్షన్గా కనిపిస్తుంది. ఒక వైపర్ వాషర్ కూడా ప్రొవైడ్ చేశారు. దాంతోపాటు డిఫాగర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి రివర్స్ కెమెరా ప్రొవైడ్ చేశారు. ప్లస్ దాంతోపాటు రివర్స్ పార్కింగ్ సెన్సార్ వచ్చేసి రెండు, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి ప్రొవైడ్ చేయడం జరిగింది. సో కింద వచ్చేసి రిఫ్లెక్టర్స్ ప్రొవైడ్ చేశారు టూ సైడ్స్. ఇంకా ఇది వచ్చేసి brake light. So boot space చూద్దాం. బూట్ స్పేస్ చూడండి. సో ఇది టూ టెన్ లీటర్స్ ఉంది బూట్ స్పేస్ ఉంది. సో మనం ట్రే తీసేస్తే యాంపుల్గా స్పేస్ ఉంటుంది. రెండు లగేజ్ బ్యాగ్ అయితే ఈజీగా స్టోరేజ్ చేసుకోవచ్చు. సో CNG వెహికల్ అయినా కూడా ఎంతగానో బూట్ స్పేస్ ప్రొవైడ్ చేయడం అంటే చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. సో జనరల్లీ వీళ్ళు చేసింది స్మార్ట్ ఏంటంటే tata వాళ్ళు ట్విన్ సిలిండర్స్ ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. సో ఒకటే సిలిండర్లో ఉండే బదులు రెండు సిలిండర్స్ ఫిట్ చేసి స్పేస్ మేనేజ్మెంట్ చాలా బాగా చేస్తారు. సో రెండు సిలిండర్స్ ఉంటాయి ఇందులో, ఇక్కడ ఒకటి అటు సైడ్ ఒకటి. సో దానివల్ల మనకి ఏంటంటే స్పేస్ ఇంత అవైలబిలిటీ ఉంది. సో ఇందులో వచ్చేసి మనకు దాదాపు టెన్ టెన్ కేజెస్ వరకు మీరు CNG ఇందులో ఫిల్ చేసుకోవచ్చు మ్యాక్సిమం. సో ఇలా ఉంది ఓవరాల్. మాకు టైర్స్ వచ్చేసి కింద ప్రొవైడ్ చేశారు స్పేర్ టైర్. సో ఇక్కడ స్పేర్ టైర్ తీయాలంటే ఇక్కడ ఇక్కడ నుంచి ఉంటుంది. సో ఇక్కడ స్పేర్ టైర్ ప్రొవైడ్ చేశారు చూడొచ్చు మీరు. ఇక్కడ నట్టు ప్రొవైడ్ చేశారు కదా, నట్టుని మనం లూజ్ చేస్తే అది కిందికి వచ్చేస్తుంది. స్పేర్ వీల్ అలా ఈజీగా వచ్చేస్తుంది. మెయిన్ ఇంపార్టెంట్ దీంట్లో ఇంపార్టెంట్ ప్లస్ పాయింట్ ఏంటంటే నైంటీ డిగ్రీస్ ఓపెన్ అవుతుంది డోర్ కంప్లీట్లీ. సో ఈజీగా మనం లోపలికి వెళ్ళవచ్చు ఎటువంటి ప్రాబ్లం లేకుండా. సో ఇది ఒక ప్లస్ పాయింట్ tata Altrozలో. డోర్స్కి వచ్చేసి స్పీకర్ ఇక్కడ ఈ డోర్ టోన్లో ప్రొవైడ్ చేస్తారు డోర్ మొత్తం. సో ఇక్కడ వన్ లీటర్ వాటర్ స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇంకా అంబ్రెల్లా స్టోరేజ్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మిగతా ఏమైనా స్టోరేజ్ చేసుకోవచ్చు. పవర్ మనకు విండోస్ ఇక్కడ స్విచ్చెస్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. So outside rear mirror adjustment ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ డోర్ హ్యాండిల్ కూడా పర్వాలేదు బాగానే ఉంది. ఇక్కడ ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ ఇవ్వడం జరిగింది ఇక్కడ సాఫ్ట్ టచ్. నేను డ్రైవర్ సీట్లో కూర్చున్నాను. సో సిట్టింగ్ కంఫర్ట్ చాలా బాగుంది. సో లంబర్ సపోర్ట్ కూడా బాగుంది, సైడ్ సపోర్ట్ కూడా చాలా బాగుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇంకా ప్లస్ హెడ్ రూమ్ కూడా బాగుంది, హెడ్ రూమ్ కూడా ఏం ప్రాబ్లం లేదు. హైట్ ప్రకారం height five feet ten inches. So ఇంకా వచ్చేసి హైట్ అడ్జస్టబుల్ ఉంది సీట్ ఇది. సో in case ఏమైనా ప్రాబ్లం ఉంటే హైట్ అడ్జస్టబుల్ చేసుకోవచ్చు అప్ అండ్ డౌన్. సో ఇంకోటి ఏంటంటే నాకు థై సపోర్ట్ కొద్దిగా ఉంటే బెటర్ ఉంటుండే. సో థై సపోర్ట్ కొద్దిగా మిస్ అయింది. సో లెగ్ రూమ్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. త్రీ టౌన్స్లో చూ లేఅవుట్ మీరు చూడొచ్చు కంప్లీట్లీ. సో ఇక్కడ టెక్చర్ కొద్దిగా వేరే కలర్లో ఇవ్వడం జరిగింది, గ్రే కలర్లో. సో ప్లస్ ఇక్కడ సిల్వర్ కలర్లో టెక్చర్ ప్రొవైడ్ చేస్తారు, గ్లాస్ ఫినిషింగ్లో ఉంది ఇది. సో ఇంకా ఇక్కడ వచ్చేసి వైట్ కలర్లో ప్రొవైడ్ చేస్తారు కింద. సో ఇంకా వచ్చేసి మన గ్లవ్ బాక్స్ వచ్చేసి ఇలా ఓపెన్ చేయాలి. గ్లవ్ బాక్స్ చాలా పెద్దగా ఉంది. సో ప్లస్ ఇది కోల్డ్ గ్లవ్ బాక్స్, దాంతోపాటు దీనిలో లైట్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ ఇలా ఇచ్చారు చూడండి. So instrument cluster fully digital provide చేశారు. మీకు అన్ని ఇన్ఫర్మేషన్ ఇలా కనిపిస్తుంది చూడండి. టాకోమీటర్, స్పీడోమీటర్ అంతా డిజిటల్లో ప్రొవైడ్ చేశారు. స్టీరింగ్ సైజ్ చాలా బాగుంది. సో పట్టుకోనికి టచ్ అండ్ ఫీల్ కూడా చాలా బాగుంది. లెదర్ ర్యాప్ స్టీరింగ్ ఇది. సో లెఫ్ట్ సైడ్ మీకు కంట్రోల్ వాల్యూమ్ ఇన్ఫర్టైన్మెంట్ కంట్రోల్ మొత్తం ఇవ్వడం జరిగింది ఇక్కడ స్టీరింగ్ మౌంటెడ్. సో మిగతా మన క్రూజ్ కంట్రోల్ ఎటువంటి ఇక్కడ ఎందులో అయితే లేదు. బాగుంది చూడడానికైతే స్టీరింగ్ కూడా. సో టచ్ అండ్ ఫీల్ కూడా చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకు రెయిన్ సెన్సింగ్ వైపర్ ఉంది. ప్లస్ దాంతోపాటు ఇక్కడ వచ్చేసి లైట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో ఆటో హెడ్ ల్యాంప్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు ఇందులో. సో ఇలా మనకు డిజైనింగ్ చూడొచ్చు. సో ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇంకా ఏసీ వెంట్ డిజైనింగ్ ఇలా ఉంది. సో అటువైపు కూడా చూడండి, ఏసీ వెంట్ డిజైనింగ్ ఇలా ఇవ్వడం జరిగింది. ఇక్కడ Altroz బేజింగ్ ఇవ్వడం జరిగింది. సో అంబియంట్ లైట్ ఇక్కడ మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ప్లస్ ఇక్కడ కూడా అంబియంట్ లైట్ ప్లస్ అక్కడ కూడా ఏసీ విషయానికి వస్తే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ప్రొవైడ్ చేశారు. సో ఈ దాంట్లో లేఅవుట్ ఇక్కడ ఆపరేట్ ఆపరేటింగ్ మొత్తం ఇక్కడ చేసుకోవచ్చు. సో ఇక్కడ మాకు స్విచ్ క్వాలిటీ చాలా బాగా అనిపిస్తుంది నాకు ఇది. సో స్మూత్ ఉంది. ప్లస్ ఇక్కడ మీరు చూస్తే యూఎస్బి పోర్ట్ ప్రొవైడ్ చేశారు. ఇంకా త్రీ యాంప్ ఫైవ్ వోల్ట్స్ ఇక్కడ C type charging port provide చేయడం జరిగింది. ట్వెల్వ్ వోల్ట్స్ ఛార్జింగ్ ప్రొవైడ్ చేశారు ఇక్కడ. ఇక్కడ వైర్లెస్ ఛార్జర్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మధ్య సెంట్రల్ కన్సోల్ విషయానికి వస్తే ఇంకా మనకి ఇక్కడ కప్ హోల్డర్ ప్రొవైడ్ చేశారు. గేర్ నాబ్ చూస్తే ఇది ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ ఇది. ఇక్కడ సైడ్ మొత్తం మీరు పియానో సిల్వర్ ఫినిషింగ్ చూడవచ్చు మీరు, కంప్లీట్లీ గ్లాస్ ఫినిషింగ్ ప్రొవైడ్ చేశారు. సో ఇక్కడ మాకు హ్యాండ్ రెస్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ చూడండి, స్లైడబుల్ స్లైడ్ కూడా చేసుకోవచ్చు. స్టోరేజ్ అంత పెద్దగా లేదు ఇందులో. ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ చూపిస్తే ఎలా ఉందో, ఇది హర్మన్ ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ ప్రొవైడ్ చేశారు. సో ఇలా ఉంది. సైజ్ అంత ఎక్కువ లేదండి, సైజ్ ఓకే డీసెంట్ ఉంది, కొద్దిగా లాగా అనిపిస్తుంది. సో రివర్స్ కెమెరా ఎలా ఉందో చూపిస్తా మీకు.
సో రివర్స్ కెమెరా క్వాలిటీ ఇలా ఉంది, విత్ గైడ్ లైన్స్ కూడా ఇది ఇందులో ఫీచర్ ఉంది. క్లచ్ విషయానికి వస్తే క్లచ్ అయితే లైట్ ఉంది, క్లచ్ లైట్ ఉంది. సో మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. డెడ్ ప్యాడల్ కూడా ప్రొవైడ్ చేస్తారు ఇక్కడ. ఇన్సైడ్ రేర్ వ్యూ మిర్రర్ అయితే మాన్యువల్గా ప్రొవైడ్ చేస్తారు, ఆటో డిమ్ లేదు ఇందులో, మాన్యువల్గా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి మీకు మ్యాప్ లంప్స్ ప్రొవైడ్ చేశారు ఇక్కడ. సో ఇక్కడ కొద్దిగా ఫిట్ అండ్ ఫినిష్ కొద్దిగా ఉంటే బెటర్ ఉంటే బాగుంటుండే. సో ఇక్కడ మీకు సన్ రూఫ్ ఇక్కడ ఇవ్వడం జరిగింది, స్విచ్ సన్ రూఫ్. ఇది వాయిస్ అసిస్టెడ్ సన్ రూఫ్ ఇది. ఇక్కడ ఇది ప్రెస్ చేస్తే కమాండ్ అడుగుతుంది, open the sun roof.
Okay, opening sunroof.
So ఇలా మనకు వాయిస్ కమాండ్ త్రూ మనకు సన్ రూఫ్ ఓపెన్ క్లోజ్ చేసుకోవచ్చు. ఇది close the sun roof,
Sure, closing sunroof.
sun roof polo,
All right, sunroof खोल रहे हैं।
sun roof బంద్ కరో.
All right, sunroof बंद कर रहे हैं।
ఇలా మన కమాండ్ ఇచ్చి సన్ రూఫ్ ఓపెన్ లేదా క్లోజ్ చేయవచ్చు. డ్రైవర్ సీట్ నా హైట్ ప్రకారం అడ్జస్ట్మెంట్ చేసుకున్నాను. నా height five feet ten inches. So ఇక్కడ నేను బ్యాక్ సైడ్ కూర్చో స్పేస్ చూడండి ఎలా ఉంది, స్పేస్ అయితే బాగుంది. సో ఎటువంటి ప్రాబ్లం లేదు. థై సపోర్ట్ బాగుంది. సో లెగ్ రూమ్ కూడా బాగుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. నీ రూమ్ కూడా సో బాగుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. హెడ్ రూమ్ కూడా కొద్దిగా ఓకే. హెడ్ రూమ్ అయితే నాకే నా హైట్ ప్రకారం అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. కొద్దిగా హైట్ ఎక్కువ ఉంటే సో కొద్దిగా అడ్జస్ట్మెంట్ చేసుకొని కూర్చోవాల్సి వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా three sixty so ninety degrees open అవుతుంది. ఇంకా సెంట్రల్ కన్సోల్ విషయానికి వస్తే ఇక్కడ మీకు ఏసీ కంట్రోల్ వెంట్ ప్రొవైడ్ చేశారు. ఏసీ కన్ విత్ కంట్రోల్తో లోవర్ కంట్రోల్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. Five volt two two point four amp U S B port కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ చిన్న గ్యాప్ ఇచ్చారు. సో ఇది ఏమైనా చిన్న చిన్న ఏమైనా స్టోరేజ్ చేసుకోనికి మొబైల్ అయితే పడుతుంది కదా. సో ఇక్కడ మీకు మధ్యలో బంప్ తక్కువ ఉంది. సో థర్డ్ పర్సన్ కూర్చొని కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. స్పేస్ అయితే బాగుంది. సో ముగ్గురు కూర్చోవచ్చు. సో ఇక్కడ లెదర్ మనకు ర్యాప్ చేశారు, మొత్తం లెదర్ సీట్స్ ప్రొవైడ్ చేశారు. ఫ్రంట్ కూడా లెదర్ సీట్స్ ప్రొవైడ్ చేశాడు, చెప్పడం మర్చిపోయాను. సో ఓవరాల్ సిట్టింగ్ అయితే బాగుంది. ఇంకా ఇక్కడ హ్యాండ్ రెస్ట్ కూడా ప్రొవైడ్ చేస్తారు, బట్ కప్ హోల్డర్ అయితే ఇవ్వలేరు. ఇది అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ ప్రొవైడ్ చేశారు. సో ప్లస్ ఇది ఇంకోటి ఏంటంటే కంప్లీట్లీ ఫోల్డ్ అయితే సిక్స్టీ ఫార్టీ ఫోల్డ్ ఇట్లా లేదు రేర్ సీట్. డోర్స్లో కూడా స్టోరేజ్ ప్రొవైడ్ చేశారు. బాటిల్ హోల్డర్స్ వన్ లీటర్ వరకు స్టోరేజ్ చేసుకోవచ్చు. స్పీకర్ ఇంకా ట్వీటర్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అంటే ఓవరాల్ మీకు four tweeters four speakers provide చేయడం జరిగింది కార్లో. సిట్టింగ్ కంఫర్ట్ అయితే రైట్ సీట్ అయితే బాగుంది, ఎటువంటి ప్రాబ్లం అయితే నాకైతే లేదు. సో ఇంకా వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వచ్చేసి రెండు ఎయిర్ బ్యాగ్స్ ప్రొవైడ్ చేస్తారు ఇందులో ఐసిఎన్జి వర్షన్లో.
CNG car అంటే చాలా మటుకు భయపడతారు కొన్నికి. కాకపోతే మనం ఈ tata Altroz CNG మనం చూస్తే దీంట్లో ఇచ్చిన కొన్ని CNG కొన్ని ప్రికాషన్స్, కొన్ని సేఫ్టీస్ మనం చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. ఫస్ట్ సేఫ్టీ చూస్తే మైక్రో స్విచ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ మైక్రో స్విచ్ ఎలా పనిచేస్తుందంటే ఎప్పుడైతే ఫ్యూల్ లిడ్ ఓపెన్ ఉంటుందో ఇంజన్ ఆఫ్ అయిపోతుంది, ఇంజన్ ఆన్లో ఉండదు. ఎగ్జాంపుల్ చెప్తా, ఒకవేళ మీరు ఫ్యూల్ లిడ్ ఓపెన్ చేశారు పెట్రోల్ కొట్టించుకోనికి లేదంటే CNG ఫిల్అప్ చేసుకోనికి, సో అది ఆటోమేటిక్లీ ఇంజన్ ఆఫ్ చేసేస్తుంది. సో అంటిల్ అన్లెస్ మీరు ఫ్యూల్ లిడ్ క్లోజ్ చేసేంత వరకు ఇంజన్ కూడా ఆన్ కాదు. సెకండ్ సేఫ్టీ ఫీచర్ వచ్చేసి థర్మల్ ఇన్సిడెంట్ ప్రొటెక్షన్. ఇది ఎలా పనిచేస్తుందంటే ఒకవేళ ఇంజన్లో ఓవర్ హీట్ అయ్యే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఆటోమేటిక్లీ ఇంజన్లో CNG సప్లై కట్ ఆఫ్ చేసేస్తుంది. థర్డ్ ఫీచర్ వచ్చేసి లీక్ డిటెక్షన్. in కేస్ ఎక్కడన్నా గ్యాస్ లీకేజెస్ ఉంటే automatically C N G supply cut off చేసేసి పెట్రోల్ మోడ్కి కన్వర్ట్ చేస్తుంది. ఫోర్త్ వన్ వచ్చేసి సేఫ్టీ ఫీచర్ అని చెప్పాను, కాకపోతే ఇది మంచి ఫీచర్ అని చెప్పుకోవచ్చు. సో ఇదైతే డైరెక్ట్లీ సిఎన్జిలోనే ఆన్ అవుతుంది. సో మీరు వేరే ఏ CNG car తీసుకున్నా కూడా first of all petrol on అయ్యి దాని తర్వాత CNG కన్వర్ట్ అవుతుంది. సో ఇది in కేస్ ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే మీ కార్లో పెట్రోల్ లేకుంటే డైరెక్ట్లీ సిఎన్జిలో ఆన్ చేసుకొని ట్రావెల్ చేసుకోవచ్చు.
Revotron one point two litre three cylinder engine provide చేయడం జరిగింది. సో పవర్ జనరేషన్ అయితే పర్వాలేదు, బాగానే ఉంటుంది. సో ఓవరాల్ మనకు చూస్తే ఇది సిఎన్జీలో వచ్చేసి seventy three point five P S generate చేస్తుంది సిక్స్ థౌసండ్ ఆర్పిఎంలో. పెట్రోల్ వచ్చేసి ఎయిటీ ఎయిట్ పిఎస్ జనరేట్ చేస్తుంది సిక్స్ థౌసండ్ ఆర్పిఎంలో అనమాట. సో మనకు పెద్ద డిఫరెన్స్ ఏమైనా ఉండదు పెట్రోల్ సిఎన్జికి. డెఫినెట్లీ మైనర్ కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది పికప్లో, సిఎన్జిలో తక్కువ పికప్ ఉంటుంది. సో ఓవరాల్ CNG ఎంత తీసుకుంటారో మనకు మైలేజ్ గురించి తీసుకునేటిది. సో పికప్ కొద్దిగా డ్రాప్ అయినా పెద్ద ఇష్యూ కాదు. సో పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే so as per the means based on the papers ప్రకారం పర్ఫార్మెన్స్ కూడా బాగుంటుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇది ఓవరాల్ స్పెసిఫికేషన్ దీనిది. సో మనకు ఒకవేళ మంచి మైలేజ్ కావాలి, సో మనీ సేవ్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా సిఎన్జీలో వెళ్ళొచ్చు, రికమెండబులే. ఇంకా ప్లస్ దాంతోపాటు సేఫ్టీ వైజ్ కూడా చాలా బాగుంది. సో ఇప్పుడున్న మనం చూస్తే సో టాప్ ఇది సేఫ్టీ అని ప్రొవైడ్ చేస్తుందని చెప్ చెప్పుకోవచ్చు హ్యాచ్ బ్యాక్లో. సో వేరే company five star safety rating తెచ్చుకోలేదు. సో సేఫ్టీ వైజ్ కూడా చాలా బాగుంది. సో ఇంకా మీకు హ్యాండిలింగ్ కూడా చాలా బాగుంటుంది వేరే హ్యాచ్ బ్యాక్తో కంపారిజన్ చేసినా కూడా. సో హై స్పీడ్ కూడా స్టెబిలిటీ చాలా బాగుంటుంది.
సో ఇంకా మీకు ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ car కొనేకి నేను మేనేజర్ నెంబర్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఒకవేళ మీరు Hyderabad లో కొనే ఉద్దేశం ఉంటే ఆయనకు ఖచ్చితంగా కాంటాక్ట్ చేయవచ్చు. సో ఇంకా మీ మిగతా ఇంకా ఏదైనా క్వశ్చన్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. వీడియోకి ఎంత వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much video చూసినందుకు. జై హింద్.